weight loss రెసిపీల్లో the best weight loss recipe quinoa రైస్తో వెజిటేబుల్ ఉప్మా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే ఒక్క స్పూన్ కూడా వదలకుండా తినేస్తారు. సో ఈ విధంగా పొడిపొడిలాడుతూ కినోవా రైస్తో ఉప్మా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. మన వెయిట్ లాస్ని తగ్గించుకోవడానికి కినోవా రైస్ చాలా యూజ్ అవుతుంది. అది హార్ట్కి కూడా చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. షుగర్ని కంట్రోల్ చేసి వెయిట్ లాస్కి యూజ్ అయ్యే కినోవా రైస్తో ఉప్మా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్స్, ఉప్మాకి వేసుకునే పోపు దినుసులు, పల్లీలు, మినపప్పు, ఆవాలు వేసుకుని అవి ఫ్రై అవనివ్వాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న onions, green chilli and all వెజిటేబుల్స్ని add చేసుకోవాలి. ఇక్కడ క్యారెట్, చిక్కుడుకాయలు, ఆనియన్స్, ఒక రెండు గ్రీన్ చిల్లీస్ని తీసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకుని మనం ఏం వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా మగ్గనివ్వాలి. ఇందులో తొందరగా మగ్గడం కోసం ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను టర్మరిక్ని యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకుని ఒక two to five minutes vegetables అన్నీ బాగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని కుక్ అవనివ్వాలి. ఇలా బాగా వెజిటేబుల్స్ అన్నీ పచ్చివాసన పోయి సాఫ్ట్గా కుక్ అవనివ్వాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత మనం అవి కుక్ అయినాయో లేదో చూసుకుని ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కినోవా రైస్ చాలా హెల్దీ అండ్ మన వెయిట్ లాస్కి చాలా యూస్ అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి. అదే షుగర్ ఉన్న వాళ్ళు కూడా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల వాళ్ళ షుగర్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉంటాయి. సో ఎప్పుడు రైస్లానే కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈ విధంగా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అర స్పూను రెడ్ చిల్లీ పౌడర్, చిటికెడు గరం మసాలా, ఒక అర స్పూను ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు బాగా కలుపుకొని మనం ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నామో అంత క్వాంటిటీలో కినోవా రైస్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ కినోవా రైస్ని తీసుకుంటున్నాను. సో ఇది రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుని వంతుకి రెండు వంతులు వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు గ్లాసు కినోవా రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. అప్పుడు మన ఉప్మా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక కప్పుకి రెండు కప్పులని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఎంతైతే తింటారో దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. సో ఇలా బాగా కలుపుకుని తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని అది కూడా బాగా కలుపుకుని మూత పెట్టుకుని నాలుగు విజిల్స్ రానివ్వాలి. ఇలా నాలుగు విజిల్స్ రానిచ్చి ప్రెజరంతా పోయిన తర్వాత మూత తీసుకుంటే మన పొడి పొడిలాడే ఉప్మా రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మన లంచ్ బాక్స్లో కూడా పర్ఫెక్ట్ రెసిపీ.
తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా పొడిపొడిలాడే ఉప్మా కోసం ఈ నేను ఏ విధంగా తయారు చేసానో ఆ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క స్పూన్ కూడా వదలకుండా తింటారు. సో ఈ విధంగా లంచ్ బాక్స్ని ప్యాక్ చేసుకుని మన లంచ్ టైంలో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.